వైఎస్ఆర్సిపి పెట్టిన దరిద్ర రేఖ దాదాపు తొలగిపోయింది. నిన్న మొన్ననే ఒక కాంట్రాక్టర్కి డెబ్బై లక్షల రూపాయలు డబ్బులు పడినాయి. వీళ్ళ పాపము మదనపల్లి కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలో ఉన్న ప్రజలకు శాపంగా మారిపోయింది. సిఎఫ్ఎంఎస్ ఏదైతే ప్రవేశపెట్టినారో ఆంధ్ర రాష్ట్ర మున్సిపాలిటీలో ఉన్న ప్రజలకు శాపంలాగా మారిపోయింది. దరిద్ర రేఖ చుట్టుకునేసింది మదన టౌన్లో ఉన్న పట్టణంలో ఉన్న రోడ్లకు, కాలువలకు, వసతులకు, డ్రైనేజ్ అన్నిటికీ. ఈరోజు ఇప్పుడు పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గ్రీన్ ఛానల్లో పెట్టారు. కొద్ది కొద్దిగా డబ్బులు రిలీజ్ అవుతున్నాయి. ఏం రాష్ట్రం పరిస్థితి ఏం బాగా పెట్టలే, తుడిచేసినారు మొత్తము. నిన్న మొన్న మెడికల్ కాలేజీకి పోతే అరవై ఐదు కోట్లు డబ్బులు డ్రా చేసినారు. ముప్పై కోట్ల పని కూడా జరగలే. నేరుగా ముప్పై ఐదు కోట్లు వాళ్ళు జేబులు వేసుకున్నారు. దీనికి సిమెంట్ కాంట్రాక్టర్ వీళ్ళే, ఇసుక కాంట్రాక్టర్ వీళ్ళే, ఏమే మన్ను కాంట్రాక్టర్ వీళ్ళే, ఇదే కాకుండా కంకర కాంట్రాక్టర్ వీళ్ళే. కంకర కూడా ఏమే కంకర మిషన్ వాళ్ళు డబ్బులు ఇచ్చేది లే, వాళ్ళు రోడ్డు దబాయించి రోడ్డు మామూలు కింద ఎత్తుకొని వచ్చేసింది. సిగ్గుచేటు ఇట్లా వాళ్ళంతా రాజకీయ వేదికలో ఉంటే. అందుకోసం ఇదే కాకుండా కొంతమంది జిల్లా విషయాల్లో కూడా బాధపడుతూ ఉన్నారు. ఎవరు బాధపడే అవసరం లేదు. ఖచ్చితంగా మదనపల్లి జిల్లా ఇచ్చే బాధ్యత పెద్దలు చంద్రబాబు నాయుడు గారిది. ఎలక్షన్ మీటింగ్లో ఇక్కడ మాట ఇచ్చారు, ఎట్టి పరిస్థితుల్లో ఆ మాట అది నెరవేరుస్తారు. అదే క్రమంగా ఈరోజు మున్సిపాలిటీలో ఏదైతే S B I colony Prashanth Nagar interlink కాలువ ఒక కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయలతో ఈరోజు ప్రారంభోత్సవం చేశాము. ఏమే ఉన్న కౌన్సిల్ ఉన్న నాయకులు దయచేసి మీరు ఏం ఆటంకులు కలిగించకుండా వాళ్ళకి ఏదో కాంట్రాక్టర్లకి ఇంజనీర్లకు పనులు చేసేటట్టుగా చూడాలని చెప్పి సవినయంగా కోరుతున్నాను.